కొమరం భీం జిల్లా కౌటాల మండలంలోని ధనుర్హెట్టి గ్రామంలో గత కొన్ని నెలల నుంచి వీధి దీపాలు లేక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని గ్రామస్తులు తెలిపారు. రాత్రి వేళలో బోరింగ్ దగ్గరికి నీళ్లు పట్టుకోవడానికి వెళ్లాల్సిన సమయంలో స్కూటీ లైట్లు, సెల్ఫోన్ టార్చ్లు ఆన్ చేసుకొని నీళ్లు పట్టుకునే దుస్థితి ఉందని గ్రామస్తులు అన్నారు. గ్రామపంచాయతీ అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని, పనికి వెళ్లి వచ్చి నీళ్లు పట్టుకోవడానికి చీకట్లో వెళ్లాలంటే చాలా భయంగా ఉందని, గతంలో కూడా అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా అధికారులు పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఇక్కడ మాకు వీధి లైట్లు లేక కనీసం సంవత్సరం కంటే ఎక్కువనే అవుతుందండి. సంవత్సరం ఎలక్షన్స్ కంటే ముందు 3 మంత్స్ నుంచే లైట్స్, వీధి లైట్స్ లేవు. ఇప్పటి వరకు మా దగ్గర వీధి లైట్లు మాత్రం రాలేదు. చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చినాం. దసరా టైంలో కూడా మేము కంప్లైంట్ ఇచ్చినాం. మాకు వీధి లైట్లు లేవు, బాగా చీకటి ఉంది, మేము దసరా బతుకమ్మ ఆడుకోవడానికి వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది, నైట్ అవుతుంది అన్న కూడా ఎవరు పట్టించుకోలేదు, ఏ అధికారులు కూడా స్పందించలేదు. కాబట్టి దయచేసి ఈసారికైనా వీధి లైట్లు కంపల్సరీ పెట్టించండి. మళ్ళీ బోరింగ్, మా బోరింగ్ చూస్తే మాత్రం చూడడానికి అలా ఉంది కానీ అది ఎన్నిసార్లు కొడితే వస్తాయో తెలియదు. చాలాసార్లు ఇప్పుడే ఎండాకాలం స్టార్ట్ కాలేదు, 10 దెబ్బలు వేస్తేనే వాటర్ వస్తాయి. రాను రాను ఎండాకాలం ఎంత కొడితే వాటర్ వస్తాయి కూడా తెలియదు. మళ్ళీ వర్షాకాలం వచ్చిందనుకో మా బోరింగ్ మొత్తం వాటర్తో నిండిపోతుంది, మురికి వాటర్. అదే మురికి వాటర్లో మేము బిందె పెట్టుకొని బోరింగ్ కొట్టుకొని వాటర్ నింపుకొని పోవాలి. అదే ఆ బోరింగ్ కూడా చూడండి ఎలా ఉందో, మొత్తం లోతుగా ఉంటుంది, వర్షం నీళ్ళన్నీ నిండుతాయి. ఆ వర్షం నీళ్ళలోనే మేము బిందెలు తీసుకొచ్చి వాటర్ నింపుకొని ఇంట్లో తీసుకెళ్తాం. కాబట్టి ఆ బోరింగ్ కొంచెం పైకి లేపాలి. మా ఇప్పుడు ఇక్కడ బోరింగ్కి నైట్ అందరు వస్తారు. నైట్ చాలా మంది పనులకు పోయిన వాళ్ళు ఉంటారు. ఇంటికి సాయంత్రం పూట కైకిలో ఇంటికి వచ్చిన తర్వాత వాటర్ కోసం వస్తారు. చాలా ఇబ్బంది అవుతుంది వీధి లైట్లు లేక. కాబట్టి ఇప్పుడు బోరింగ్ కాడ అయినా కూడా ఒక్క లైట్ అయినా పెట్టించండి. నైట్ వస్తే పాములు తేలు ఏమన్నా ఉంటాయి కాబట్టి. నిన్న నైట్ నేను వాటర్కి రావాలంటే టార్చ్ లైట్లు పెట్టుకొని, సెల్ లైట్లు పెట్టుకొని, లేకపోతే బైక్ లైట్లు ఇక్కడ పెట్టించుకొని వాటర్ నింపుకొని పోతున్నాం. కాబట్టి దయచేసి వీధి లైట్లు పెట్టించండి.